భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సామాగ్రతను కాపాడతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శక్తులతో నిర్వహిస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడిగా వాసన్సెట్ సుభాష్ అనే నేను సభ నియమావళిని కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తాన్ని సభ మర్యాదను పాటిస్తాన్ని సంప్రదాయాలను గౌరవిస్తాన్ని సాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ అనే నేను జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీమతి అదితి విజయలక్ష్మి గజపతి రాజు పూసపాటి दिति विजयलक्ष्मी गजपति राजु पूजपाटी हव बीन एलक्टेड ए मेमर ऑफ द लीग स्पीकर प्रोटेम जन गण मन भारत भाग्य पंजाब सिंध गुजरात मराठा उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा जन जनधितरङ्गा तव शुभ नामे जागे तव शुभ आशिष मागे गाहे तव जय गाधा जनगण मङ्गल दायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे I am to announce to the House that, in exercises of the powers conferred by Class 1 of Article 180 of the Constitution of India, the Governor of Andhra Pradesh appointed Sri governor labhchaya chowdhury being a member of the andhra pradesh legislative assembly to perform the duties of the speaker of the andhra pradesh legislative assembly. he is authorized under article 188 of the constitution of india to administer the vote or affirmation to the members of the andhra pradesh legislative assembly until a member of the said legislative assembly is chosen to be the speaker under article 178 of the constitution. అందరికీ నమస్కారం కరంజీటికి పిలుస్తారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వసభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని సాక్ష్యగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను श्री कोणीदल पवन कल्याण పండిదల పవన్ కళ్యాణ్ అని నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని కృషిగా ప్రమాణం చేస్తాను కొనిదల పవన్ కళ్యాణ్ అని నేను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొనిదల పవన్ కళ్యాణ్ అని నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తాను శ్రీమతి అనిత వంగలపూడి అనిత వంగలపూడి అనే నేను శాసనసభ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యురాలైన అనిత వంగలిపూడి అనే నేను సభ నియమావళికి కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభ మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీ అచ్చెన్నాయుడు కింజ